నమస్తే ఫ్రెండ్స్ అందరికీ, welcome back to natural farming. So natural ఫార్మింగ్లో భాగంగా మనం సీతాఫలాలు కూడా రెడీ చేసుకున్నాం కొన్ని. ఇప్పుడు ఇప్పుడైతే స్టార్ట్ అవుతుంది, ఎందుకంటే బిగినింగ్ ఆఫ్ సీజన్ కదా, ఈ సీజన్లో ఇప్పుడే స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఇంతకుముందు టూ మంత్స్ బ్యాక్ మనకు వచ్చినాయి. సో కత్రకాయలు అంటారు వాటిని. సో మన పొలంలో ఉన్న కొన్ని చెట్లకైతే ఇప్పుడైతే మంచిగా సీజనల్గా అయితే స్టార్ట్ అవ్వబోతున్నాయి. అవి ఏ విధంగా ఉన్నాయో మొత్తం చూపిస్తా, దాంతోపాటు సైజు, దాంతోపాటు ఎక్కడ అమ్ముతాం అనేది కూడా నెక్స్ట్ అప్డేట్ ఇస్తుంటాను అనమాట. సో ఇవైతే వీడియోలు అయితే లాస్ట్ వరకు చూడండి, ఏ విధంగా పండిస్తామో దాని గురించి మాత్రం క్లియర్గా చెప్తా, లాస్ట్ వరకు చూడండి. సో చూస్తుర్రా, ఇవి ప్రస్తుతం కాస్తున్న కాయలు. సో ఇప్పుడు చిన్న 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 కాయలు బాగానే ఉన్నాయన్నమాట. సో ఇక్కడ చూస్తే ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇప్పుడిప్పుడే రెడీ అవుతున్నాయి. సో ఇది ఒక కాయ, ఇది ఒక కాయ. కొన్ని కాయలు ఇప్పుడైతే మంచి సైజు వస్తాయి అన్నమాట. ఆల్మోస్ట్ టూ హండ్రెడ్ గ్రామ్స్ దాకా ఉంటాయి. ఈ కాయ చూడండి మంచిగా ఉంది, ఎర్రగా అయింది ఆల్రెడీ. సో ఇక్కడ ఒకటి ఉంది. సో ఈ విధంగా ఇప్పుడు ఫాస్ట్ ఫాస్ట్ ఉంటాయి అన్నమాట. సో చాలా పెద్దగా ఉంటాయి ఇప్పుడు కాయలు, ఎందుకంటే ఎగ్జాక్ట్లీ సీజనల్గా వస్తాయి. ముందు వచ్చే ఫ్రూట్స్ మాత్రం చాలా బాగుంటాయి, మంచి సైజు ఉంటాయి. ఇవి కూడా కొద్దిగా పెద్దగా ఉంటాయి అన్నమాట. సో అంతా రెడ్డిష్గా ఉంటాయి అన్నమాట. సో చాలా బాగుంటాయి, ఎర్రగా ఉంటాయి కాయలు, మంచి సైజు ఉంటాయి. చూడండి ఎంత బాగుందో. సో ఆల్మోస్ట్ రెడీ అయినాయి. ఇంకో టూ డేస్లో వీటిని మనం ఫస్ట్ క్రాపింగ్ అయితే తీసుకుంటాం అనమాట. సో ఎగ్జాక్ట్లీ ఈ టైంలో వచ్చే కాయలు మాత్రం చాలా చాలా బాగుంటాయి, చాలా హెల్దీయెస్ట్, చాలా న్యూట్రిషన్ అనమాట. సో ఎక్కువ న్యూట్రిషన్ అయితే వీటిలో ఉంటుంది. ఎందుకు అట్లంటే మెయిన్గా ఇప్పుడు ఎగ్జాక్ట్లీ వర్షాకాలం స్టార్ట్ అయిన తర్వాత చెట్టుకు కావాల్సిన అన్ని రకాల న్యూట్రియంట్స్ ఇప్పుడు పర్ఫెక్ట్గా దొరుకుతాయి కాబట్టి వాటిని అన్నింటినీ గ్రాప్ చేసుకొని ఇప్పుడైతే చెట్లు అయితే పెరిగి మంచిగా వస్తాయి అన్నమాట. సో పర్ఫెక్ట్గా కాయడానికి ఇది ఎగ్జాక్ట్ టైమింగ్ అనమాట. సో అందుకే ఈ టైంలో చాలా బాగా వస్తాయి కాయలు, మంచి సైజ్ వస్తాయి అన్నమాట. అండ్ that in మన న్యాచురల్ ఫార్మింగ్లో మాత్రం ఇది ఇంకా కీ రోల్ ప్లేస్ అనమాట. సో ఈ చెట్టు చూడండి, మన పొలం గట్టు మీద ఉన్న చెట్టు అనమాట. సో దీనికి కావాల్సిన వాటర్ మాత్రం మనం ఎటువంటి ఏ విధంగా మనం ఇయ్యం. కాకపోతే ఇక్కడ పొలం ఉంది కాబట్టి పొలంలో ఏమైనా వాటర్ వేస్తే ఆ వాటర్ తోటే ఇది మొత్తం కింద మొత్తం ఉంటాయి కదా ఎర్త్ వామ్స్, కొద్ది వాటికి బొరెలు వేస్తాయి కదా, ఆ బొరెల ద్వారా అట్లా కొద్దిగా వెళ్తాయి అన్నమాట. సో అదే ఎసరుతోటి ముందు వస్తాయి అన్నమాట కాయలు. ఈ కాయలు చూడండి ఆల్మోస్ట్ అన్నీ అయిపోయినాయి. ఇంకో త్రీ టూ త్రీ డేస్లో క్రాపింగ్ అయితే తీసుకోవచ్చు. ఇవి కట్ చేసిన at least twenty four hours లోపే సగం ఆగిపోతాయి అన్నమాట. సో అంత ఫాస్ట్ ఉంటుంది ఇప్పుడు, ఎందుకంటే ఇవి ప్యూర్ వస్తున్నాయి కాబట్టి వీటిని ఎటువంటి ఇథిలిన్ కానీ కార్బైడ్స్ కానీ అలాంటివి వేసి పండించే అవకాశం అయితే ఉండదు, అలా పండించకూడదు కూడా. సో అవి తింటే మన బాడీ మీద ఎంత కొంత ఎఫెక్ట్ కనిపిస్తుంది, అంటే మన డైజెస్టివ్ సిస్టమ్ మీద ఎంత కొంత డ్యామేజ్ అనిపిస్తుంది తప్పించి రియల్గా న్యాచురల్గా అయితే కాదనమాట. ఎందుకంటే మీకు ఐడియా ఉంటుంది, సో సీతాఫలాల్లో న్యాచురల్ ఆల్కలాయిడ్స్ ఉంటాయి. సో మన బాడీకి కావాల్సిన చాలా రకాల న్యూట్రియంట్స్ ఉంటాయి. సో వాటి వల్ల మనకు వచ్చే లాభం ఏంటంటే మంచి నిద్ర మనకు వస్తుంది అనమాట. సో న్యాచురల్ ఆల్కహాల్ కంటెంట్ దీనిలో కూడా ఉంటుంది కాబట్టి సో బాగుంటుంది. దాంతోపాటు ఇది మొత్తం దీనిలో ఎక్కువగా స్టార్చ్ ఉంటుంది కాబట్టి మంచి స్టార్చ్ దీనిలో అన్ని రకాలు దొరుకుతాయి అనమాట. సో ఆల్మోస్ట్ ఇప్పుడు మన పొలంలో ఈ రెండు చెట్లతో పాటు ఇక్కడ ఒక మూడు చెట్లు ప్లస్ ఇక్కడ ఒక ఆరు, అక్కడ ఒక మూడు నాలుగు చెట్లు ఉంటాయి అన్నమాట. సో దాంతోపాటు పొలం లోపల కనీసం ఇంకో పది పదిహేను చెట్లు ఉంటాయన్నమాట. సో ఆల్మోస్ట్ అటు ఇటు చూసుకున్నా మన పొలంలో ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై చెట్లు అయితే అవుతు అవుతుంటాయి. పర్ పర్ వీక్ మనం కనీసం ఒక నాలుగైదు క్వింటాల్ సీతాఫలాలు అయితే ఈజీగా కట్ చేయొచ్చు అనమాట. సో ఈ చెట్లు అయితే ఇంకా ఇనీషియల్గా ఉన్నాయి, ఇంకా చిన్న చిన్న కాసు ఉన్నాయి, కొన్ని పెద్దగా అయినాయి. ఇక్కడ చెట్లు కూడా ఉన్నాయి. సో న్యాచురల్ ఫార్మింగ్లో మనం వేసిన నాటు చిక్కుడు అనమాట. సో చూడండి, ఆడ నుంచి ఆడ నుంచి చెట్టు మొత్తం కూడా బాగేసింది అనమాట. ఇంత ఫాస్ట్ ఉంది. ఆల్మోస్ట్ ఇంకో వన్ మంత్లో వీటి క్రాపింగ్ స్టార్ట్ అవుతుంది, అప్పుడు చూపిస్తా. ఇక్కడ కూడా ఇంకో సీతాఫలం చెట్టు ఉంది, రెండు ఉన్నాయి, అవి మొత్తం కప్పేసినాయి అనమాట. సో ఇవి కూడా మొత్తం ఆర్గానిక్గా పండించినవే. సో ఈ క్రాపింగ్ అయితే అయిపోయింది. ఇక్కడ ఇది వంకాయలు వేసినాం, కొద్దిగా నిన్న మొన్న మెయింటైన్ చేయకుంటే మొత్తం ఇట్లా అయినాయి. ఒకసారి ఇది వీటిని మంచిగా దున్ని ఒకసారి జీవామృతం కానీ పంచగా వేసుకుంటే మంచిగా వస్తుంది అనమాట. సో అవి ఏ విధంగా వస్తుందో దాని తర్వాత వేరే వీడియోస్ చూ చూపిస్తా. సో ఇక్కడ ఇంకో సీతాఫల చెట్టు ఉందన్నమాట. ఈ చెట్టుకి ఇప్పుడు కనీసం కొన్ని ఒక నాలుగు నుంచి ఐదు కాయలు మంచి మంచి సైజు ఉన్న కాయలు అయితే ఆల్రెడీ రెడీ అవుతున్నాయి అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ చూపిస్తా. సో అక్కడ లోపల చూడండి మీరు, అండ్ ఆ చూడండి ఈ కాయ ఆల్రెడీ రెడీ అయిందన్నమాట. సో కొద్దిగా ఇంకో రెండు రోజులు అయితే మంచిగా వస్తుంది. మన ఫోన్ మ్యాక్సిమం ఇంతే క్యాప్చర్ చేస్తుంది, క్లియర్గా అయితే క్యాప్చర్ చేయలేకపోతుంది. సో ఇక్కడ ఒక కాయ చూడండి, మంచి రెడ్డిష్ అవుతుంది. అక్కడ ఒక కాయ, ఇంకా మస్తు ఉన్నాయి చూడండి లోపల, కనిపిస్తలేవు కానీ లోపల లోపల బాగానే అయినాయి అనమాట. ఆల్మోస్ట్ ఒక ఫోర్ ఫైవ్ కనిపిస్తున్నాయి అంటే ఈ చెట్టు మీద ఆల్మోస్ట్ ఒక పది కాయలు అయితే రెడీగా ఉన్నాయి ఈ వీక్లో. సో ఈ వీటిని నేను నాకు తెలిసిన ఒక అన్నయ్యకి అయితే పంపిస్తాను అనమాట. సో ఆర్గానిక్ రీటైలర్ అయినా వాళ్ళకి షాప్ ఉన్నాయి తార్నాక ప్లస్ కొండాపూర్లో. సో వాళ్ళ స్టోర్లో పెడతారు. వాళ్ళకి సంబంధించిన నెంబర్స్ కూడా నేను ప్రొవైడ్ చేస్తాను. హైదరాబాద్లో ఎవరైనా మన వీడియో చూసే వాళ్ళు ఉంటే తప్పకుండా వాళ్ళు వెళ్ళి తీసుకొచ్చు అనమాట. సో చూడండి, సో మంచి సైజు ఉన్న కాయలు ఆల్రెడీ అయిపోయినాయి అనమాట. సో ఈ ప్యూర్ అండ్ న్యాచురల్ సో చూడండి, నార్మల్గా ఫామ్స్లలో పండించేవి మొత్తం తెల్లగా కనిపిస్తాయి అన్నమాట. ఇవి అంత తెల్లగా కనిపించవు, వీటికి వాటికి చాలా తేడా ఉంటుంది. ఈ ప్యూర్గా సగం షేడీ ఉంటాయి అన్నమాట. సో కొద్దిగా రెడ్డిష్గా వీటి గ్రీన్గా ఉంటాయి, కొన్ని పేల్ ఎల్లో ఉంటాయి. సో చాలా రకరకాలు ఉంటాయి. అండ్ ఫామ్లో పండించేవి మాత్రం తెల్లగా కనిపిస్తాయి అన్నమాట, తేట తెల్లగా అట్లా కనిపిస్తాయి. సో వాటికి వీటికి తేడా కనిపిస్తుంది. అండ్ ఇవి ప్యూర్ అండ్ న్యాచురల్ అన్నమాట. సో చాలా బాగుంటాయి వీటి టేస్ట్. వీటిలో ఆల్కహాల్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది అన్నమాట. సో ఈ చెట్టు ఈ చెట్టు కూడా చూడండి. సో మన గట్టు పక్క పోటీ ఉంది. ఇక్కడ మనం ఏమైనా వాటర్ వేస్తే ఇటు సైడ్ వేస్తాం, కానీ ఇటు సైడ్ ఈ వర్షాకాలంలో అసలు వాటర్ ఏమేమి ఏం ఆటోమేటిక్గా అవే కాస్తాయి అన్నమాట. సో వర్షపు నీటితోనే. సో అక్కడ వరి చేనులలో అక్కడ మూడు చెట్లు, ఇదొక చెట్టు, మళ్ళీ అక్కడ ఒక ఆరేడు చెట్లు ఉంటాయి అన్నమాట. సో వరుసగా కనిపిస్తున్నాయి కదా ఆ చెట్లన్నీ న్యాచురల్గా పండి పండుతాయి అన్నమాట. కాయలు మంచిగా అవే కాస్తాయి అన్నమాట. సో ఇప్పుడైతే పర్ఫెక్ట్ సీజన్, కాయలు మంచి సైజు ఉంటాయి, దాంతోపాటు చాలా న్యూట్రియంట్స్ చేసుకుంటాయి అన్నమాట. సో అన్ని రకాల న్యూట్రియంట్స్ పర్ఫెక్ట్ ఉంటాయి. అండ్ మీకు ఐడియా ఉంటుంది సీతాఫలం వల్ల లాభం ఏందో. సీజనల్ ఫ్రూట్ ఇదే కాదు, ఏ ఫ్రూట్ అయినా చాలా చాలా బాగుంటుంది. అండ్ that in న్యాచురల్గా పండించినవి, న్యాచురల్గా కాసినవి, ఎటువంటి మందు మాకం ఇవి వాడకుండా, ఎటువంటి స్ప్రేలు లేకుండా, ఎటువంటి కార్బైడ్ అవి ఇవి వేసి పండించినవి కాకుండా క్లియర్గా అవే పండుతాయి అన్నమాట. కనీసం మనం గడ్డిలో కూడా వేయం పండాలని. సో ఇవి న్యాచురల్గా పండుతాయి. ఇక్కడ ఒక రెండు చెట్లు ఉన్నాయన్నమాట. సో ఇక్కడ ఒక బాటిల్ గార్డ్ చెట్టు ఉంటుంది కదా, అది ఆనంకాయ, రౌండ్ సొరకాయ చెట్టు. అది నాటితే ఇది మొత్తం పాకిపోయింది, ఆ చెట్ల మీద పాకింది అనమాట, ఒక్కటే చెట్టు. సో ఈ సీతాఫల చెట్టు చూడండి, అక్కడ ఒక కాయ అయితే ఉంది, ఇక్కడ ఒక రెండు మూడు కాయలు ఉన్నాయి, ఇంకా రెడీ కాలేవు. ఇంకా రెడీ అయిన తర్వాత ఇవి క్లియర్గా తెంపి ఇవి ప్యాకింగ్ చేసి కార్గో నుంచి పంపించే విధానం కూడా మొత్తం క్లియర్గా చూపిస్తా. అప్పటికి ఎవరైనా కావాల్సి వాళ్ళు కావాల్సిన వాళ్ళు ఉంటే తప్పకుండా మన ఛానల్ని ఫాలో అవ్వండి. అందులో నేను నెంబర్ ప్రొవైడ్ చేస్తా, షాప్వి మొత్తం అవి క్లియర్గా మీరు డైరెక్ట్గా అక్కడ నుంచి పర్చేస్ చేయొచ్చు. చాలా బాగుంటాయి. కానీ నేను ఇక్కడ నుంచి పంపించడానికి నాకు వీలు కాదు, సో వేరే పనులలో బిజీ ఉంటాను అన్నమాట. సో ఇది లేత కాయలు ఉన్నాయి వీటి మీద, సో ఇప్పుడిప్పుడే కాస్తున్నాయి. అండ్ ఇక్కడ ఇంకా చిన్న చిన్నవి ఉన్నాయన్నమాట. సో ఇంకే ప్రాబ్లమేటిక్గా ఉన్న విషయం ఏంటంటే ఇంకా వర్షాలు లేవు ఈసారి. సరిగ్గా వర్షాలు ఉంటే ఇవి ఫాస్ట్గా వచ్చే అవకాశాలు ఎక్కువ ఉండే, కనీసం ఇప్పటికీ కాస్తూ ఉండాలి. కాకపోతే వర్షాలు తక్కువ ఉన్నాయి కాబట్టి ఇంకా ప్రాపర్ కాలే. ఇంకా వర్షాలు రాకుండా మొత్తం ఇప్పుడు నార్మల్గా రావాలంటే ఇంకో పదిహేను రోజులు అయితే టైం పడుతుంది. సో ఈ టైంలో కాసే కాయలు మాత్రం మంచిగా సైజు మంచిగా వస్తాయి అన్నమాట, ఊరుతాయి. సో చాలా చిన్న చెట్లకైనా మంచిగా వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఈ చెట్టు చూడండి, చిన్న చెట్టే కానీ మంచిగా ఊరుతున్నాయి కాయలు. వీటికి చూడండి ఎన్ని చూడండి ఎన్ని కళ్ళు ఉన్నాయో. సో మంచి మంచి పెద్ద పెద్ద సైజు వస్తాయి అన్నమాట. ఇలా ఎక్కువ కళ్ళు ఉన్నాయి, ఎక్కువ సైజు వస్తాయి అన్నమాట. సో చెట్లు చూసారు కదా, చాలా ప్రాపర్గా నీట్గా ప్రతిదీ కన్వీనియంట్గా ఉండేటట్టు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో ఆర్గానిక్గా న్యాచురల్గా పండిన పండ్లు తింటే మన ఆరోగ్యం చాలా పదిలంగా ఉంటుంది, చాలా మంచిగా ఉంటుంది అన్నమాట. సో దీనిలో వెరైటీగా చూపించడానికి ఏం లేదు. సో ఎట్లుందో అట్లా క్లియర్గా న్యాచురల్గా చూపిస్తున్నాను. సో న్యాచురల్గా కాసిన సీతాఫలాలు ఇవి. సో దీని గురించి ఏమైనా ఎంక్వైరీ కావాలంటే డైరెక్ట్ వచ్చి మీరు ఎంక్వైరీ కూడా చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. అండ్ ఇలాంటి వీడియోస్ దాంతోపాటు మనం తినే న్యాచురల్ ఫుడ్ ఫుడ్ గురించి తెలుసుకోవాలంటే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. దీంతోపాటు చాలా రకాల అన్ని రకాల పళ్ళు, కా కూరగాయలు వాటి యొక్క ఏ విధంగా వాటిని మనం హార్వెస్ట్ చేస్తామో మొత్తం అయితే క్లియర్గా వీడియోస్ అయితే చూపిస్తుంటాను అనమాట. So thanks for watching this video. జై హింద్, జై జవాన్, జై కిసాన్. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you.